హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అలా అయితేనే వీడియో పెట్టగానే మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు episode 88. Love you two బంగారం, ముందు మమ్మీని ఒప్పించు, మమ్మీ ఒప్పుకుంటేనే ఏదైనా అన్నాడు వీర్. ఆ మాటకి పాప బుక్స్ అన్నీ క్లోజ్ చేసేసి తన బ్యాగ్లో పెట్టేసుకొని అక్కడి నుంచి తల్లి దగ్గరికి వెళ్ళింది. మమ్మీ మమ్మీ అంటూ పరిగెత్తుకుంటూ అక్కడి నుంచి తల్లి దగ్గరికి వెళ్ళింది వన్య. ఏంటే అప్పుడే చదవడం అయిపోయిందా నీది? అడిగింది మైథిలి కూతురు వైపు చూస్తూ. ఆ mummy, daddy come and tell మనం ఆజ్ గో అని, you say okay please mummy అంటూ తల్లి చేతిని పట్టుకొని బ్రతిమాలుతూ ఉంది వన్య. వన్య, ఇంత నైట్ టైం బయటికి వెళ్ళడం అవసరమా? అది కూడా వింటర్ సీజన్లో. బయట ఎంత చల్లగా ఉందో చూడు. అయినా నీకు మీ డాడీకి ఇద్దరికీ బుద్ధి లేదు అంది మైథిలి సీరియస్గా. ప్లీజ్ మమ్మీ అంటూ క్యూట్గా తల్లి వైపు చూస్తూ అడిగింది వన్య. అప్పుడే అక్కడికి వచ్చిన వీర్ భార్య వైపు చూస్తూ, అయినా ఏంటి మేడం బయటికి వెళ్ళడానికి ఒప్పుకోవచ్చుగా, మరి దానికి కూడా ఎంతలా మురిపించుకోవాలా అడిగాడు వీర్ భార్య వైపు చూస్తూ. వన్య తల్లి వైపు చూస్తూ, you also tell okay అమ్మా అంది వన్య తల్లి వైపు చూస్తూ. అయినా కూడా మైథిలి ఒప్పుకోకపోవటంతో వన్య తల్లికి దగ్గరగా జరిగి తల్లిని కిందకి వంగమని చెప్పి, నౌ నువ్వు బయటకి don't come, my నాన్నకి టెల్ that panipuri బయట ఈట్ అని అంది వన్య తల్లి వైపు చూస్తూ. కూతురు తనని బెదిరించేసరికి నోటికి చేతిని అడ్డం పెట్టి ఆశ్చర్యపోయింది మైథిలి. అప్పుడే నన్ను బెదిరించే స్టేజ్కి వచ్చేసావే, అమ్మ దేవుడా, ఇంకా నువ్వు పెద్ద అయితే ఇంకెలా ఉంటుందో ఏంటో అంది వన్య కూతురి వైపు చూస్తూ. కమ్ అంటూ సీరియస్గా తల్లిని చూస్తూ చెప్పడంతో ఇక ఒప్పుకోక తప్పులేదు మైథిలికి.
వన్య తల్లి వెళ్ళి రెడీ అయిపో, నీకు రంగమ్మ హెల్ప్ చేస్తుంది అంటూ కూతుర్ని పంపించేసి భార్య వైపు చూశాడు వీర్. అది నీ చెవిలో ఏం చెప్పిందే? అడిగాడు వీర్ భార్య వైపు చూస్తూ. అది అది నాకేం చెప్తుంది, నాకేం చెప్పలేదు అయింది మైథిలి. నీ తడబాటులోనే నాకు ఆన్సర్ దొరికిపోతుంది, కానీ మూసుకొని విషయం ఏంటో చెప్పు. అరే మళ్ళీ నీ కూతురు వచ్చేసరికి నేను రెడీ అవ్వకపోతే మళ్ళీ గోల గోల చేస్తుంది, ఆగు ముందు నన్ను రెడీ అవ్వు నువ్వు అంటూ తప్పించుకోవడానికి ట్రై చేసిన భార్య నడుము చుట్టుకొని, ఇప్పుడు చెప్పు మూసుకొని, నిజం చెప్తే బాగుంటుంది అన్నాడు వీర్. అంటే ఇందాక పిల్లలు బయట పానీపూరి తిందామన్నారు, వాళ్ళే నన్ను బాగా రిక్వెస్ట్ చేశారు, ఫోర్స్ చేశారు, అందుకే వాళ్ళకి పానీపూరి ఇప్పించా. నేను చెప్పాను నీకు చెప్పొద్దు అని, అందుకే ఎప్పుడు నేను ఒప్పుకోకపోయేసరికి తమరి ముద్దుల కూతురు నన్ను బెదిరిస్తుంది, నువ్విప్పుడు బయటికి రావడానికి ఒప్పుకోకపోతే నేను డాడీకి పానీపూరి విషయం చెప్పేస్తాను అని. ఓకేనా, ఇప్పుడు హ్యాపీయా? అడిగింది మైథిలి. విషయం విన్న వీర్ నవ్వుకుంటూ, అబ్బా అది నా కూతురు అనిపించుకుంది, నిన్ను భయపెట్టేసింది కదా, సూపర్ అది అన్నాడు వీర్. భర్త వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి అంత నవ్వులాటగా ఉందా నీకు? అడిగింది ముక్కు పుటాలు ఎగరేస్తూ. సరే సరే ముందు వెళ్ళి రెడీ అవ్వు, బయటికి వెళ్ళడానికి టైం అవుతుంది అంటూ బయటికి వచ్చేశాడు వీర్. జీన్స్ అలాగే ఒక షర్ట్ తీసుకుని రెడీ అయ్యి జుట్టు మొత్తాన్ని లూజ్గా వదిలేసి అందంగా రెడీ అయింది మైథిలి. మైథిలి రెడీ అయ్యే గ్యాప్లో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి తల్లి దగ్గరికి వచ్చేసింది వన్య. అమ్మా అమ్మా నువ్వు స్టిల్ రెడీ నో? అడిగింది పాప ముద్దుగా. అయిపోతున్నాను బంగారం, ఒక్క 10 minutes అంతే అంది మైథిలి. ఇక తను కూడా రెడీ అయిపోయాక కూతుర్ని భార్యని తీసుకుని స్టార్ట్ అయ్యాడు వీర్. ఎక్కడికి వెళ్దాం? అడిగాడు భార్యని కూతుర్ని చూస్తూ. కొత్తగా స్నో వరల్డ్ పెట్టారంట, అక్కడికి వెళ్దాం వీర్, పాప బాగా ఎంజాయ్ చేస్తుంది అంది మైథిలి భర్త వైపు చూస్తూ. వీర్ కూతురు వైపు చూస్తూ, నువ్వేమంటావు బంగారం, అక్కడికి వెళ్దామా లేదంటే ఇంకా వేరే ప్లేస్ ఏదైనా వెళ్దామా? అడిగాడు కూతురి వైపు చూస్తూ. అమ్మా నాన్న I go to మంచు అంది పాప. ఇక వీర్ భార్యని కూతుర్ని తీసుకుని కార్ అటువైపు పోనిచ్చాడు. వీళ్ళు దిగాల్సిన డెస్టినేషన్ రావటంతో కార్ పార్క్ చేసి భార్యని కూతుర్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు వీర్. అక్కడ మంచుతో నిండి ఉన్న ఒక రూమ్ స్నో మ్యాన్, అక్కడే బల్లలు అవన్నీ చూసిన వన్య ఎగ్జైట్ అవుతూ ఆడుకోవడం మొదలుపెట్టింది. కూతురి ఆనందాన్ని చూసి సంతోషపడిపోతున్నారు మైథిలి, వీర్ కూడా. ఇక చాలాసేపు అక్కడే అన్నీ తిరుగుతూ చూస్తూ గడిపేశారు ముగ్గురు. నాన్న, మనం డిన్నర్ అవుట్ సైడ్ డూవా? అడిగింది వన్య తండ్రి వైపు చూస్తూ. వన్య, అస్సలు వెదర్ కండిషన్ బాలేదు. ఈ టైంలో బయట ఫుడ్స్ అంటే అది హెల్త్కి అంత మంచిది కాదమ్మా. ఆల్రెడీ వంట ఇంట్లో రెడీగా ఉంటుంది, మనం వెళ్ళి తినేయడమే, ఓకేనా అన్నాడు వీర్. ఆ మాటకి పాప డల్గా మొహం పెట్టేసి అలిగి పక్కకి తిరిగిపోయి కూర్చుంది. వన్య, మనం క్యాండిల్ లైట్ డిన్నర్ చేద్దామా? అడిగింది మైథిలి కూతురి వైపు చూస్తూ. ఆ మాటకి వన్య తల్లి వైపు చూస్తూ, నాన్న say no outside food, అప్పుడు క్యాండిల్ లైట్ డిన్నర్ how? అడిగింది వన్య తల్లి వైపు చూస్తూ. మమ్మీ ఉంది కదా, మమ్మీ చూసుకుంటుంది దాని గురించి. మనం ఈరోజు క్యాండిల్ లైట్ డిన్నర్ చేయబోతున్నాం. నువ్వు నైట్ డిన్నర్కి ఏం తింటావు? అడిగింది మైథిలి వన్యాని చూస్తూ. మంచూరియా, నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అంది వన్య ఎగ్జైట్ అవుతూ. మైథిలి, బయట ఫుడ్ వద్దు అని చెప్తుంటే నువ్వేంటి క్యాండిల్ లైట్ డిన్నర్ అది ఇది అంటున్నావు? అడిగాడు వీర్ భార్య వైపు చూస్తూ. మీరేం తింటారు శ్రీవారు? అడిగింది మైథిలి భర్త వైపు చూస్తూ. నేను ఇంట్లో ఫుడ్ మాత్రమే తింటాను. అబ్బా, నేను కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేయిస్తున్నాను, ఏం తింటారో చెప్పండి చాలు అంది మైథిలి. ఫ్రైడ్ రైస్ అన్నాడు వీర్. మైథిలి వంట మనిషికి కాల్ చేసి లిస్ట్ మొత్తం చెప్పి అరగంటలో రెడీ చేయమని కూడా చెప్పి కాల్ కట్ చేసేసింది. Mummy, I want candle light dinner, not ఇంట్లో డిన్నర్. అబ్బా వన్య, నీ విష్ అలాగే మీ డాడీ విష్, ఇద్దరి విషెస్ నేను తీరుస్తాను, ఓకేనా అంది మైథిలి. భార్య ఏం చేయబోతుందో అర్థమైన వీర్ నవ్వుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. వన్య మాత్రం తల్లి ఏం చేయబోతుందా అన్న ఆతృతతో అలా చూస్తూ ఉంది. ఇక ఇల్లు రావటంతో ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళి ఇంది మైథిలి వన్యాని. మమ్మీ, you ఎందుకు నా కళ్ళు క్లోజ్ చేసా?
అడిగింది వన్య తల్లి వైపు చూస్తూ. అబ్బా వన్య, కీప్ క్వైట్. నీకు క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే కావాలి అంటే నువ్వు సైలెంట్గా ఉండాలి అంటూ ఆర్డర్ పాస్ చేయడంతో ఇక సైలెంట్గా ఉండిపోయింది వన్య. ఇక పాపని అరేంజ్మెంట్స్ దగ్గరికి తీసుకుని వెళ్ళి అప్పుడు తన కళ్ళకి కట్టిన గంతలని తీసేసింది మైథిలి. తన ఎదురుగా అందంగా అలంకరించిన డైనింగ్ టేబుల్, దాని చుట్టూ క్యాండిల్స్తో అందంగా పర్ఫెక్ట్ క్యాండిల్ లైట్ డిన్నర్ థీమ్లో ఉంది. హే క్యాండిల్ లైట్ డిన్నర్ అంటూ చప్పట్లు కొడుతూ తల్లి చెయ్యి తండ్రి చెయ్యి పట్టుకొని ముందుకి నడిచింది వన్య. కూతురి సంతోషం చూసి తెగ సంబరపడిపోయింది మైథిలి. ఇక పని వాళ్ళు వచ్చి వాళ్ళకి డిన్నర్ సర్వ్ చేయడంతో ముగ్గురు మాట్లాడుకుంటూ తింటూ ఉన్నారు. మైథిలి కూతురికి తినిపిస్తూ ఉంటే వీర్ మైథిలికి తినిపిస్తూ ఉన్నాడు. నేను తింటాను వీర్, నువ్వు ముందు తిను అంటూ భర్తకి తినిపిస్తూ కూతురికి కూడా తినిపిస్తుంది. అలా మాటలతో, ఆప్యాయతలతో, ప్రేమతో వాళ్ళ డిన్నర్ని కంప్లీట్ చేసేసుకున్నారు ముగ్గురు. వీర్ కూతుర్ని ఎత్తుకొని అటూ ఇటూ తిప్పుతూ ఉంటే తండ్రి భుజం మీదే తండ్రితో మాట్లాడుతూ పడుకుండిపోయింది వన్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను.